దేవుడు మీ అందరూ మరి ద్వారా చూపించిన ప్రేమను బట్టి దేవునికి వందనాలు. దేవుడు అనేకమైన మేలుగుండా నడిపించారు. నిజంగా ప్రతి విషయంలో కూడా ఏది ఏది లేకుండా మరి ఇబ్బంది లేకుండా, అలాగే వీసాల విషయంలో మీ అందరూ కూడా నిజానికి ఒక దైవ సేవకుడిగా లేక మీ సంఘ కాపరిగా మీ కష్ట సుఖాలన్నీ నాకు తెలుసు. చాలామందికి పనులు లేవు, చాలామంది చిన్న చిన్న పనులతో ఉన్నారు. అయినా వీసాల విషయంలో అన్ని కంటిన్యూ చేస్తున్నందుకు, ఎంతగా ప్రేమించినందుకు పెద్దలందరికీ నా నిండు వందనాలు. మరొకసారి వాక్య ధ్యానంలోకి మనం వెళదామండి ఈరోజు. అలాగే దీవెనవగానే పరిగెట్టకండి, గ్రూప్ ఫోటో ఉంది చర్చిలోనే, మనం అందరం జస్ట్ దీవెనైన తర్వాత లోపల ఉందాం. It's small request పెద్దల తరఫున. మంచిదండి. సమయాన పరిశుద్ధ గ్రంథం నుంచి నేటి పత్రిక పాఠము రోమా పత్రిక 5వ అధ్యాయము మొదటి వచనంలోకి వెళదామండి. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుకుని చాలా ప్రాముఖ్యమైన సందేశాన్ని ఈరోజు మనం విందాం. రోమా 5:1.
కాబట్టి విశ్వాస మూలమున మనము నీతిమంతులుగా తీర్చబడి మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా
కాబట్టి విశ్వాసం మూలమున మనము నీతిమంతులముగా తీర్చబడి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉంది.
దేవునితో సమాధానము కలిగి ఉందుము.
చాలండి. చూడండి, కాబట్టి విశ్వాస మూలమున మనం నీతిమంతులముగా తీర్చబడి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉందుము. ఈరోజు మన అంశం త్రియేక దేవుడు. మనం త్రిత్వ కాలంలోనికి ప్రవేశించాం. పరిశుద్ధ త్రిత్వ పండుగ ఈరోజు. త్రిత్వ కాలానికి సంబంధించిన రంగు ఆకుపచ్చ. అందుకనే చర్చ్ ఆ యొక్క మరి మన యొక్క బలిపీఠం మీద గ్రీన్ కలర్ క్లాత్ వేయబడింది. ఇది నిత్యత్వానికి గుర్తుగా ఈ గ్రీన్ కలర్ ఉంది. సరే, ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే చాలాసార్లు మనం దేవుణ్ణి ఆరాధన చేస్తున్నప్పుడు, దేవుణ్ణి ప్రార్థిస్తున్నప్పుడు, దేవుని సేవకుల ప్రసంగాలు వింటున్నప్పుడు, దేవుని వాక్యం చదువుతున్నప్పుడు కొన్నిసార్లు మనకి కొన్ని డౌట్స్ వస్తూ ఉంటాయి, కొన్ని సందేహాలు వస్తూ ఉంటూ ఉంటాయి. ఏమిటి ఆ డౌట్స్ అంటే, మనకి ఎవరికి మనం ఆరాధన చెయ్యాలి? ఎవరికి ఆరాధన చేయాలంటే ఇక్కడ విషయం ఏమిటంటే, పాత నిబంధనలో యెహోవా సైన్యములకు అధిపతి యెహోవా దేవుడు, అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడని, లేకపోతే ఇంకా సర్వశక్తి గల దేవుడు, ఇలాంటి పదాలు పాత నిబంధనలో ఉంటాయి. అలాగే 4 సువార్తల్లోకి వచ్చేటప్పటికి యేసుక్రీస్తు ప్రభువు శరీరధారిగా ఈ లోకానికి వచ్చి ఆయన చేసిన కార్యాలు, ఆయన జననము, ఆయన జీవితము, ఆయన యొక్క సువార్త, ఆయన మరణము, పునరుత్థానం, ఇవన్నీ కూడా 4 సువార్తల్లో ఉంటాయి.
అపోస్తుల కార్యముల దగ్గర నుంచి పరిశుద్ధాత్ముడు చేసిన కార్యాలు ఉంటూ ఉంటాయి. కొన్ని కొన్ని డినామినేషన్ల యొక్క విధానం ఎట్లా ఉంటుందంటే, కుమారుడు అంటే యేసుక్రీస్తు ప్రభువు ఒక ప్రవక్త, ఒక దైవ కుమారుడు. దైవ కుమారుడు అంటే పెద్ద దేవుడు, తండ్రి అయిన దేవుడు పంపించగా ఆయన వచ్చాడు కాబట్టి కుమారుడు గొప్పే, కానీ కుమారుడి కంటే తండ్రి గొప్ప కదా. కాబట్టి మనం తండ్రిని ఆరాధించాలి కదా. తండ్రి మనకు కుటుంబంలో కూడా తండ్రి ఉండగా కుమారుడికి ఆధిక్యత రాదు. తండ్రి ఉన్నంత వరకు పెద్దవారు కదా, తండ్రికే ఇన్విటేషన్ ఉంటుంది, తండ్రికే గౌరవం ఉంటుంది, తండ్రికే ఆధిక్యత. ఆయన ఉన్నంత వరకు కూడా తండ్రిని తప్పించి మనం కుమారుని హైలైట్ చేయం. రెండవది ఆలోచన, కాబట్టి తండ్రి అయిన దేవుడు గొప్ప, తండ్రినే మనం పూజించాలి. మరికొందరు అంటూ ఉంటారు మరికొన్ని డినామినేషన్లో, అసలు మన కోసం భూలోకానికి దిగొచ్చింది యేసు ప్రభు కదా, మన కోసం ప్రాణం పెట్టింది యేసు ప్రభు కదా, మన కోసం రక్తం కార్చి చనిపోయింది, తిరిగి లేచింది యేసు ప్రభు కాబట్టి యేసు ప్రభువుని మనం ఆరాధన చేయాలి, యేసు ప్రభువుని మనం ప్రార్థించాలి, యేసు ప్రభువుని మనం పూజించాలి అనుకునే ఆలోచన లేకపోతే విధానం ఒకరిది. మరికొంతమంది ఏమనుకుంటారంటే, తండ్రి అయిన దేవుడు ఓకే, కుమారుడైన దేవుడు కూడా ఆయన పని ఆయన చేసి ఇప్పుడు తండ్రి కుడిపార్శ్వన ఆసీనుడై ఉన్నాడు. ఇప్పుడు సంఘాన్ని ఏలుతుంది ఎవరు? ఇప్పుడు సంఘానికి ప్రాముఖ్యం ఎవరు అంటే పరిశుద్ధాత్ముడు. పరిశుద్ధాత్ముడు ప్రాముఖ్యం కాబట్టి మనం పరిశుద్ధాత్మను బట్టి ప్రార్థన చేయాలి. పరిశుద్ధాత్మే మనకి ప్రాముఖ్యం, పరిశుద్ధాత్మే మనకి ముఖ్యమైన విషయం కాబట్టి పరిశుద్ధాత్ముడు గొప్ప అనుకునేవారు కొంతమంది. కొన్నిసార్లు ఈ యొక్క దైవ సేవకుల ప్రసంగాలు కానీ, లేకపోతే బైబిల్ మనం చదువుతున్నప్పుడు కానీ, తండ్రి అయిన దేవుని ద్వారా పంపబడి ఇలాంటి మాటలు మనం వింటున్నప్పుడు, అంటే యేసు ప్రభు గొప్ప కాదా, లేకపోతే తండ్రి అయిన దేవుడు గొప్ప, పరిశుద్ధ, ఇలాంటి కన్ఫ్యూజన్ వస్తూ ఉంటూ ఉంటుంది, ఇలాంటి సందేహం, ఇలాంటి గందరగోళం మన జీవితాల్లో కలుగుతూ ఉంటూ ఉంటుంది. ఈ సమయాన్ని ప్రియమైన బిడ్డలారా, ఈ ప్రశ్నకి మనం ఈ వాక్యం ద్వారా జవాబు వెతికే ప్రయత్నం చేద్దాం. చూడండి, యోహాను సువార్త మొదటి అధ్యాయము 18వ వచనాన్ని మనం ఎవరిని ఆరాధన చేయాలి, మనం ఎవరిని పూజించాలనే మాటకి ఒక మాట చూద్దాం. యోహాను సువార్త 1:18 అండి.
ఎవడైనను ఎప్పుడైనను
ఎవడైనను ఎప్పుడైనను దేవుని
ఎవడును ఎప్పుడైనను
దేవుని చూడలేదు.
చూడలేదు.
దేవుని చూడలేదు. చాలండి. చూడండి, అక్కడ యేసు ప్రభు వారు భూమి మీదకి దిగి వచ్చిన తర్వాత యేసయ్య శిష్యుడైన యోహాను రాసిన సువార్తలో ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, ఒక బలమైన మాటని ఇచ్చారు. అదేమిటంటే, ఎవడును ఎప్పుడైనను దేవునిని చూడలేదు. ఎప్పుడైనా అనే మాట అది పాత నిబంధన కాలం కావచ్చు, క్రొత్త నిబంధన కాలం కావచ్చు, యేసయ్య చనిపోయిన తర్వాత పునరుద్ధానుడైన తర్వాత కావచ్చు, ఎవడును ఎప్పుడైనా దేవునిని చూడలేదు.
చూడలేదు.
ఒకళ్ళు చూస్తే నరుడు చచ్చిపోతాడు.
దేవుణ్ణి చూచి తట్టుకోలేడు. మనకి ఒక వాక్యం ఉంటూ ఉంటుంది, సమీపింపరాని తేజస్సులో అమరత్వము కలిగి మహామహిమలో నివసించువాడు అని తిమోతి పత్రికలో దేవుని గురించి ఆయన వర్ణన ఉపయోగించబడింది. ఏమిటంటే ఆయన సమీపింపరాని తేజస్సులో అమరత్వము కలిగి ఆయన యొక్క వెలుగును, ఆయన ప్రభావాన్ని, ఆయన తేజస్సును, ఆయన తేజోమూర్తి వైభవాన్ని చూచి తట్టుకొనగలిగిన కెపాసిటీ నరుడికి లేదు ప్రియదేవుని బిడ్డ.
లేదు.
ఓకే, ఈ మాట అలా గుర్తుపెట్టుకుందాం. అలాగైతే ఆది కాండము 32వ అధ్యాయము 30వ వచనం ఒకసారి చదువుదాం. ఆది కాండము 32వ అధ్యాయము 30వ వచనం అండి.
యాకోబు నేను ముఖాముఖిగా దేవుని చూచి అయినను నా ప్రాణము దక్కించునను
యాకోబు నేను ముఖాముఖిగా దేవుని చూచి తిని అయినను నా ప్రాణము దక్కినదని
దక్కినదని
ఈ స్థలమునకు
ఆ స్థలమునకు
ఆ స్థలమునకు పెనూయేలు
పెనూయేలు అని
పెనూయేలు
అని పేరు పెట్టెను.
పేరు పెట్టెను.
అను పేరు పెట్టెను. క్రీస్తునందు ప్రియదేవుని బిడ్డ, ఇక్కడ చూడండి, మనం ఏమని చదువుకున్నాం యోహాను సువార్త 1:18లో? ఎవడును ఎప్పుడును దేవునిని చూడలేదు.
చూడండి.
మరి అలాగైతే ఇప్పుడు ఒక డౌట్ రావాలి మనకి. యాకోబు అంటున్నాడు, యాకోబు అన్నయ్య ముందుకు వెళ్ళబోతున్నాడు. 20 సంవత్సరాలు మోసం చేసి మామగారింటికి వెళ్ళిపోయి భార్యలు, ఇద్దరు భార్యలు పొందుకున్నాడు, పిల్లలను పొందుకున్నాడు, దాసదాసీలను పొందుకున్నాడు, గొర్రెల మేకల మందను పట్టుకుని ఇప్పుడు మళ్ళా తండ్రి ఇంటికి వెళ్ళబోతున్నాడు, అన్న ముందుకు వెళ్ళబోతున్నాడు. అయితేనంట యాకోబుకి ధైర్యం చాలట్లేదు. యాకోబుకి కాళ్ళు చేతులు వణికిపోతున్నాయి. అనేకమైన కానుకలు ముందు ఏర్పాటు చేశాడు. అయినప్పటికీ కూడా మనసు ఇంకా కూడా తృప్తి చెందట్లేదు. ఇక దేవునితోనే అనుకున్నాడు ప్రియదేవుని, దేవుని మీద భారం వేసేద్దాం అనుకున్నాడు. కాబట్టి దేవుని ప్రార్థిస్తున్నప్పుడు అది ప్రార్థన మామూలు ప్రార్థన కాదు. యాకోబు మగసిరి గలవాడంట దేవునితో ఒక పెనుగులాటను మొదలుపెట్టాడు. దేవా, నీవు నన్ను ఆశీర్వదించితేనే కానీ నేను అన్నయ్య ముందుకి వెళ్ళను, వెళ్ళనే వెళ్ళను. అప్పుడు దేవుడే దిగొచ్చాడంట. దేవుడే దిగొచ్చినప్పుడు ఆయన మడం పట్టుకుని నువ్వు నన్ను ఆశీర్వదించు, ఆశీర్వదించు, ఆశీర్వదించు. నీ పేరేంటయ్యా అంటున్నాడు దేవుడు. అయ్యా నా పేరు యాకోబయ్యా, నా పేరు యాకోబు, నేను మోసగాడిని అయ్యా. దేవుని దగ్గర ఒప్పుకున్నాడు. ఓకే, ఇక మీద నీ పేరు యాకోబు కాదు, ఏంటంటే నీ పేరు ఇక మీదట ఇశ్రాయేలు అని చెప్పిన తర్వాత 30 వచనంలో యాకోబు ఒక మాట అంటున్నాడు, నేను ముఖాముఖిగా దేవుని చూచితిని, అయినను నా ప్రాణం దక్కింది కాబట్టి ఆ స్థలానికి పెనూయేలు అని పేరు పెట్టాడు. పెనూయేలు అనే మాటకు దేవుని ముఖము అని అర్థం. ఒక మాట గుర్తుపెట్టుకోండి. రెండవ విషయం, న్యాయాధిపతుల గ్రంథం అండి, 13వ అధ్యాయము 2-3 వచనాలు చూద్దామండి.
ఆ కాలమున దాను వంశస్థుడును
ఆ కాలమున న్యాయాధిపతులు 13:2 చదువుతుందండి పాప. ఆ కాలమున దాను వంశస్థుడును జొరియా పట్టణస్థుడునైనా మనోహ అను ఒకడుండెను.
జొరియా పట్టణస్థుడునైన మానోహ అను ఒకడుండెను. అతని భార్య గొడ్రాలై
అతని భార్య గొడ్రాలై కానుపు లేక ఉండెను.
కాన్పు లేక ఉండెను. యెహోవా దూత ఆ స్త్రీకి ప్రత్యక్షమై, ఇదిగో నీవు గొడ్రాలవు, నీకు కాన్పు లేకపోయెను, అయితే నీవు గర్భవతివై కుమారుని కందువు.
యెహోవా దూత ఆ స్త్రీకి ప్రత్యక్షమై, ఇదిగో నీవు గొడ్రాలువు, నీవు కానుపు లేకపోయాను, అయితే నీవు గర్భవతివై కుమార్. ఎవరి మాట చెప్పారండి మూడవ వచనంలో? యెహోవా దూత.
దూత.
యెహోవా దూత. మనోహ అనబడిన భార్య భర్తలు ఉన్నారు. కుటుంబ యజమానుడైన మనోహ పేరు రాయబడ్డది, భార్య పేరు రాయబడలేదు. కానీ ఇక్కడ మనోహ లేనప్పుడు పొలంలో వాళ్ళు పని చేసుకుంటున్నారు. పొలంలో పని చేసుకుంటుంటే ఎవరు దిగి వచ్చారంటే దేవుని యొక్క దూత వచ్చి, యెహోవా దూత వచ్చి మాట్లాడుతున్నాడు. అమ్మా, నీకు ఇంతవరకు సంతానం లేరు కదా, ఇంతవరకు పిల్లలు లేరు కదా, నీ ప్రార్థనలు వినబడ్డాయి, నువ్వు ఇక మీదట ఒక కుమారుని కనబోతున్నావు. అంత మాత్రమే కాదండి, నువ్వు ఏమేమి తినకూడదు, ఏమేమి నువ్వు చేయకూడదు, ఏ రీతిగా ఆ కుమారుడే సంసోను అతని పట్ల ఎలాగ పెంచాలి, పుట్టింది మొదలుకుని క్షౌరము కత్తి అతని మీదకి రానియకూడదు, అనేకమైన జాగ్రత్తలు చెప్పింది. ఈ లోపు భర్త వచ్చాడు, మనోహ వచ్చాడు. భర్త రాగానే ఎవరైనా ఏ భార్య అయినా భర్త చెప్తుంది కదండి, ఇలాగా దేవుని యొక్క దూత వచ్చింది, నాతో మాట్లాడింది, బిడ్డ కలగబోతున్నాడంట. అప్పుడు మరలా ఇద్దరు కలిసి ప్రార్థన చేస్తారు, దేవా ఇదిగో నువ్వు ఏదో మాట్లాడావంట, బిడ్డనిస్తున్నావంట అన్నప్పుడు మరలా యెహోవా దూత వచ్చి వాళ్ళిద్దరికీ కూడా పుట్టబో శిశువుని గురించి చెప్పుకొచ్చాడు. ఇప్పుడు పుట్టబో శిశువు గురించి చెప్పిన తర్వాత వారు ఒక చిన్న బలిని అర్పించారు. అక్కడ బలిని అర్పించిన తర్వాత మనోహ కూడా ఇదే సందేహం వచ్చింది. చూడండి, న్యాయాధిపతుల గ్రంథం, సమయం అవుతుంది కాబట్టి నేనే చదువుతున్నాను. 13వ అధ్యాయం 22 వచనాన్ని నేను చూస్తున్నాను. 22వ వచనము 13-22. ఆయన యెహోవా దూత అని మనోహ తెలుసుకుని మనము దేవుని చూచితము గనుక మనము నిశ్చయముగా చనిపోదుము అనుకుంటున్నారు. అయితే భార్య అంటుంది, మనం చంపే దేవుడైతే మనం ఇచ్చిన బలిని ఎందుకు అంగీకరిస్తాడయ్యా? ఈ దేవుడు మనం చంపే దేవుడు కాదు. కానీ అంటే ప్రజల్లో ఒక భయం ఉంది, అయ్యో బాబోయ్, కాబట్టి దేవుణ్ణి చూస్తే మనం చచ్చిపోతాం. ఇప్పుడు మనకు కనబడింది దేవుడే కదా. ఈ సమయం ఆలోచన చేయండి ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి యెహోవా దూత వారికి ప్రత్యక్షమై కలగబో విషయాలు, ఆశీర్వాదాలు తెలియచేస్తారు. ఇంకా మనం చూస్తూ ఉంటేనండి, న్యాయాధిపతుల గ్రంథం 6వ అధ్యాయము 22వ వచనం చూస్తుంటే, న్యాయాధిపతుల గ్రంథం 6వ అధ్యాయము 22వ వచనం, గిద్యోను ఆయన యెహోవా దూతని తెలుసుకొని, ఆహాహా నా ఏలినవాడా యెహోవా, ఇందుకే కదా నేను ముఖాముఖిగా యెహోవా దూతను చూచితిన నేను.
గిద్యోను ఆయన యెహోవా దూత అని తెలుసుకొని, ఆవాహ నా ఏలినవాడా యెహోవా, ఇందుకే కదా నేను ముఖాముఖిగా యెహోవా దూతను చూచితినని.
చూడండి, ఈ సమయాన్ని ఆలోచించితే గిద్యోను కూడా అంటున్నాడు, యెహోవా దూత నాకు ప్రత్యక్షమైంది, యెహోవా దూత నా ముందు నిలబడ్డాడని తెలుసుకుని, ఆహాహా నా ఏలినవాడా, నిన్ను చూచి కూడా నేను ఇంకా ఎలా బ్రతుకున్నాను, నాకు ఇది ఆశ్చర్యంగా ఉన్నది. నేను
వర్ణించలేకుండా ఉన్నాను అంటున్నాడు. ఓకే, ఇప్పుడు మూడు విషయాలు మనం చూసామండి. యాకోబు దేవుని ముఖం చూచాడు కానీ చచ్చిపోలేదు. అలాగే మరి గిద్యోను యెహోవా దూతను చూచాడు కానీ చనిపోలేదు. అలాగే మనోహ భార్య యెహోవా దూతను చూశారు కానీ చచ్చిపోలేదు. ఈ సమయాన మరి ఆలోచన చేస్తుంటే ఇప్పుడు యాకోబు కనబడిన ఆ దేవుడు, లేకపోతే గిద్యోను కనబడిన ఈ యెహోవా దూత, మనోహ దంపతులు కనబడిన ఈ యెహోవా దూత ఎవరు కనబడ్డారు ప్రియమైన బిడ్డ? ఇందాకేం చదువుకున్నాం యోహాను సువార్తలో? దేవుణ్ణి ఎవడునూ ఎప్పుడైనాను చూడలేదు. ఖచ్చితమైన స్టేట్మెంట్ క్లియర్గా చెప్పేశాడు. మరి అలాగైతే వీళ్ళు చూసింది ఎవరిని? యాకోబు చూసింది ఎవరిని? మనోహన్ చూసింది ఎవరిని? గిద్యోను చూసింది ఎవరిని? ప్రకటన గ్రంథం ఒక మాట చూడండి, ఆఖరి పేజ్ అండి, మీరు అసలు తడుముకోక్కర్లా. ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం 16 వచనం అండి, 16 వచనం.
సంఘముల కోసము ఈ సంగతులను గూర్చి మీకు సాక్ష్యమిచ్చుట యేసు అను నేను నా దూతను పంపియున్నాను.
సంగముల కోసము ఈ సంగతిని గూర్చి మీకు సాక్ష్యం ఇచ్చుటకు యేసు అను నేను నా దూతను పంపి ఉన్నాను. చాలండి, యేసు అను నేను నా దూతను పంపి ఉన్నాను. యేసు అనబడిన ఆ యెహోవా దూత ఎవరంటే ప్రభు అయిన యేసు క్రీస్తు. ప్రియమైన బిడ్డ, ప్రభు అయిన యేసు క్రీస్తు. అంత మాత్రము కాదండి. ఇప్పుడు దూత అంటే చూడండి, మా ప్రతి దేశానికి కూడా ఇప్పుడు మనం అబుదాబిలో ఉన్నాం, ఇండియాకి సంబంధించిన ఒక అంబాసిడర్ ఈ దేశంలో ఉంటూ ఉంటారు. మన కష్ట సుఖాలు చెప్పుకోవడానికి ఎంబసీ అనబడిన ఒక ప్రదేశం ఉంటూ ఉంటుంది. మనకి ఏదైనా ఇబ్బంది కలిగితే కనుక ఎంబసీకి వెళ్తే అక్కడ అంబాసిడర్ అనే ఒక వ్యక్తి ఉంటూ ఉంటాడు అనమాట, ఇండియాకి సంబంధించిన అంబాసిడర్. ఆయన మన మాటలు ఆలకిస్తూ ఉంటాడు. అలాగే దూత లేక రాయబారి అనగా ఇప్పుడు ఈ దూతని ఎవరు నియమించారు? ఇండియన్ గవర్నమెంట్ లేకపోతే ప్రధానమంత్రి గారు లేకపోతే ప్రభుత్వం వారు నియమిస్తూ ఉంటూ ఉంటారు. ఇప్పుడు యేసు అనబడిన దూత అంటే మనకి ఒక సందేహం వస్తుంది, ఈయన దూత అంటే ఈ దూతను పంపించిన పెద్ద ఆయన ఒక ఆయన ఉన్నారు కదా, ఈ దూతను పంపించిన ఇంకా ముఖ్యమైన ఆయన ఒక ఆయన ఉన్నారు కదా అనుకుంటూ ఉంటాం. ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటేనండి చూడండి, మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయము 20 వచనంలో చూస్తూ ఉంటే గనక, మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయం 20 వచనం, 224 పేజీ అండి. మొదటి యోహాను పత్రిక 5:20 అమ్మ, మనము సత్యవంతుడైన వానిని ఎరుగవలనని దేవుని కుమారుడు వచ్చి మనకు వివేకం అనుగ్రహించి ఉన్నాడని ఎరుగుదుము.
మనము సత్యవంతుడైన వానిని ఎరుగవలెనని దేవుని కుమారుడు మనకు వివేకం అనుగ్రహించి ఉన్నాడని ఎరుగుదుము.
మనము చదవమ్మా,
దేవుని కుమారుడైన
దేవుని కుమారుడు.
మనం దేవుని కుమారుడైన యేసుక్రీస్తునందు ఉన్నవారమై సత్యవంతుని యందు ఉన్నాము.
యేసుక్రీస్తు నందున్న వారమై సత్యవంతుని యందున్నాము. ఆయనే నిజమైన దేవుడును నిత్య జీవమునై ఉన్నాడు.
ఆయనేనంట నిజమైన దేవుడును నిత్య జీవమునై ఉన్నాడు. చాలా క్లియర్గా ఇందాక యోహాను సువార్తలో చెప్పిన యేసు శిష్యుడే యోహాను పత్రిక కూడా రాశారు. ఆయన రాసుకొస్తే ఏమంటున్నాడంటే, మనము దేవుని కుమారుడైన యేసుక్రీస్తునందు ఉన్నవారమై సత్యవంతుని యందు ఉన్నాము. ఈ యేసుక్రీస్తు ఎవరంట? మనం ఒకవేళ డిబేట్స్లో కొన్ని వీడియోస్ చూస్తుంటే కనుక యేసయ్య ఒక ప్రవక్త అండి, లేకపోతే యేసయ్య ఒక కారణ జన్ముడండి, యేసయ్య లేకపోతే తండ్రి అయిన యెహోవా దేవుడు పంపించిన ఒక దూత అండి. కాబట్టి ఈయన దూత అంటే, ఈయన ప్రవక్త అంటే ఈయనకంటే గొప్పోడు ఉన్నాడు కదా అంటుకుంటూ ఉంటారు. ఇంకొంతమంది అంటున్నారు అసలు యేసు దేవుడని బైబిల్లో ఎక్కడుందండి, యేసు దేవుడని బైబిల్ ఎక్కడుందో చూపించండి అంటూ ఉంటారు. ఇక్కడ క్లియర్గా ఉంది కదా, మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయం 20 వచనంలో మనము సత్యవంతుడైన వానిని ఎరుగవలనని దేవుని కుమారుడు వచ్చి మనకు వివేకం అనుగ్రహించి ఉన్నాడని ఎరుగుదుము. మనము దేవుని కుమారుడైన యేసుక్రీస్తునందు ఉన్నవారమై సత్యవంతుని యందున్నాము. ఆయన అనగా యేసు ఎవరంటండి?
నిజమైన జీవమునై
నిజమైన దేవుడు, నిత్య జీవమునై ఉన్నాడు. కాబట్టి సమయాన ఈ యేసే యెహోవా దూత, ఈ యేసే దైవ కుమారుడు, ఈ యేసే ప్రియదేవుని బిడ్డలారా, ఈ యేసే తండ్రి దగ్గరికి చేర్చే మార్గమై ఉన్నారు ఈ సమయం. కాబట్టి ప్రభుని యేసుక్రీస్తు ద్వారానే మనం పరలోకానికి వెళ్ళగలం, ప్రభుని యేసుక్రీస్తుని మనం పూజించగలం. సరే, ఇప్పుడు యేసుని గురించిన ఒక అవగాహన వచ్చింది, ఈయన నిజమైన దేవుడు, ఈయన యెహోవా దూత అని. అయితే ఇప్పుడు ఈయనలో ఉన్న ప్రత్యేకత ఏమిటంటే, యేసుక్రీస్తులో ఉన్న ప్రత్యేకత ఒకసారి చూడండి మరికొన్ని రెఫరెన్సులు. యోహాను సువార్త 6వ అధ్యాయము 46 వచనం చూద్దాం తండ్రిని గురించి. యోహాను సువార్త 6వ అధ్యాయము 46 వచనం ఒకసారి చూడండి.
దేవుని యొద్ద నుండి
దేవుని యొద్ద నుండి వచ్చిన వాడు తప్ప మరి ఎవ్వడునూ తండ్రిని చూచి ఉండలేదు.
తప్ప మరి ఎవడును తండ్రిని చూడనుండలేదు. ఈయనే తండ్రిని చూచి ఉన్నాడు.
ఈయన మాత్రమే తండ్రిని, దేవుని యొద్ద నుండి వచ్చిన వాడు తప్ప మరి ఎవడు ఇప్పుడు వరకు తండ్రిని చూడలేదు.
చూచి ఉన్నాడు.
అంటే ఈ సమయాన్ని ఆలోచన చేస్తుంటే దేవుని యొద్ద నుండి వచ్చిన వారు ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తు. ప్రభు అయిన యేసుక్రీస్తు అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు తప్ప తండ్రిని చూసిన వారు ఎవరు కాదు. అంటే ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే ప్రతి బిడ్డలారా, ఈయన తండ్రిని చూచి ఉన్నవాడు. ఇంకొక కొన్ని మాటలు చూద్దాం. యోహాను సువార్త 14వ అధ్యాయము 11వ వచనం కూడా చూడండి. యోహాను సువార్త 14వ అధ్యాయం 11వ వచనం,
తండ్రి యందు నేనును
తండ్రి.
తండ్రి యందు నేనును నా యందు తండ్రిను ఉన్నామని నమ్ముడి చాలండి.
నా యందు తండ్రియు ఉన్నామని నమ్ముడి.
ఈ సమయాన యోహాను సువార్త 14:11 అంటున్న మాట, ఈ కుమారుడు కుమారుడు మాత్రమే కాదు, ఈ కుమారుల్లో తండ్రి యొక్క తత్వము, తండ్రిని ఎరిగి ఉన్నాడు, తండ్రి యొక్క గుణము కూడా ఈయనలోనే నిక్షిప్తమై ఉన్నది. కాబట్టి ఏమంటున్నాడంటే 11వ వచనంలో తండ్రి యందు నేనును నా యందు తండ్రి ఉన్నామని నమ్ము.
నా యందు తండ్రి
అంటే తండ్రి కుమారుడు వేరు కాదు ప్రియదేవుని బిడ్డ.
కాదు
తండ్రి కుమారుడు వేరు కాదు.
కాదు.
తండ్రి ఒక రూపం, లేకపోతే తండ్రి వెళ్ళిపోయిన తర్వాత కుమారుడు వచ్చి, కుమారుడు తర్వాత ఇది కాదు ప్రియదేవుని బిడ్డ. ఇంకా చూడండి యోహాను సువార్త 14వ అధ్యాయము 9వ వచనం కూడా చూడండి. 14వ అధ్యాయం 9వ వచనం, యేసు ఫిలిప్పు, నేనెంతకాలము మీ యొద్ద ఉండినను నీవు నన్ను ఎరుగవా?
యేసు ఫిలిప్పు, నేనింతకాలము మీ యొద్ద ఉండినను నీవు నన్ను ఎరుగవా? నన్ను చూచిన వాడు తండ్రిని చూచి
నన్ను చూచిన వాడు చూడు.
నన్ను చూచిన వాడు
గనుక
చూచి ఉన్నాడు.
తండ్రిని చూసి మనం తట్టుకోలేం ప్రియమైన బిడ్డలారా. తండ్రిని చూచి ఆయన సమీపింపరాని తేజస్సులో ఉన్నవాడు. అయితే ఆ యొక్క యాకోబు చూచిన దేవుని ముఖము ప్రభువైన యేసుక్రీస్తుది, మనోహ చూసిన యెహోవా దూత ప్రభువైన యేసుక్రీస్తు, లేకపోతే గిద్యోను చూచిన యెహోవా దూత ప్రభువైన యేసుక్రీస్తు. అంతేకాదు, ఈ యేసుక్రీస్తు ఎవరంటే ఈయన తండ్రితో కూడా ఐక్యమై ఉన్నాడు ప్రియమైన బిడ్డలారా. తండ్రితో ఏకత్వం కలిగి ఉన్నాడు ప్రియమైన బిడ్డలారా. తండ్రి వేరు కుమారుడు వేరు కాదు. కాబట్టి సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే ఇంకొక మీ అందరికీ తెలిసిన కంటతో వచ్చిన ఈ సమయాన్ని జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. మనందరికీ ఒక కంటతో వచ్చిన తెలుసు. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అని. అంటే ఆ కుమారుడు ఎవరండి? ప్రభువైన యేసుక్రీస్తు. ఆ తర్వాత ఇంకా చెప్పండి, మనకు శిశువు పుట్టెను, మన కుమారుడు అనుగ్రహించబడును, ఆయన భుజం మీద రాజ్యభారముడును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి. చాలా ఆగండి. ఆయన ఎవరంటండి? ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త మాత్రమే కాదు, నిత్యుడగు తండ్రి యొక్క గుణమును కలిగిన వాడు, తండ్రి యొక్క మహిమను కలిగిన వాడు. ఆయన కుమారుడు, పసిబాలుడు. లేకపోతే మనం కొన్ని పిక్చర్స్లో చూస్తూ ఉంటాం. ఏసే పిక్చర్స్లో యేసు బ్లాక్ హెయిర్ తోటి ఉన్న ఆయనేమో శిలువలో మరణించిన ప్రభువైన యేసుక్రీస్తు ఒక రూపం ఉంటే, వైట్ హెయిర్ తోటి చాలా ముసల రూపముగా ఒక రూపం కనబడుతూ ఉంటూ ఉంటది. మనం ఏమనుకుంటూ ఉంటే అండి, ఈయన యెహోవా దేవుడు, ఈయన యంగగా ఉన్న ఆయనేమో లేకపోతే ప్రభువైన యేసుక్రీస్తు, లేకపోతే ఇంకా వెలుగుగా ఉన్నదేమో పరిశుద్ధ, ఇలాగ మనం విభజించుకుంటూ ఉంటాం. ఈ సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే తండ్రి అయిన దేవునికి రూపం లేదు, పరిశుద్ధాత్మకు రూపం లేదు. రూపం ఉన్నవాడు, శరీరం ఉన్నవాడు ఎవరంటే ప్రభువైన యేసుక్రీస్తు. ప్రభువైన యేసుక్రీస్తు ద్వారానే తండ్రిని చూడగలం, ప్రభువైన యేసుక్రీస్తు ద్వారానే పరిశుద్ధాత్మను కూడా మనం పొందుకోగలం. కాబట్టి సమయాన్ని మనం ఆలోచన చేస్తుంటే ఈ శరీరధారి అయిన కుమారుడు శరీరాన్ని ధరించుకుని ఈ లోకానికి రావడమే కాదు, ఆయన మనందరి పాపాన్ని కూడా ఆయన భుజస్కంధాల మీద వేసుకుని మనందరి పాప శాపాన్ని ఆయన వహించి కల్వరి శిలువలో ఆయన మరణించి, ప్రియమైన బిడ్డలారా, ఆయన మరణించి ఆయన పునరుద్ధారుడై తిరిగి సజీవుడై 40 దినాలు ఆయా వ్యక్తులకు కనబడి పరలోకానికి ఆరోహణుడయ్యాడు. ఆయన ఆరోహణుడయ్యే ముందు మనందరికీ కూడా ఒక మాట చెప్పారు. ఈ రోజు సువార్త పాఠం అదే. మనందరికీ ఒక మాట చెప్పారు. చూడండి, యోహాను సువార్త 16:13 చూడండి. 16:13 నేను ముగిస్తాను 5 నిమిషాల్లో.
అయితే
నేను చదువుతున్నానమ్మా, సమయం లేదు. అయితే ఆయన అనగా సత్యస్వరూపి అయిన ఆత్మ అంటే పరిశుద్ధాత్మ వచ్చినప్పుడు మిమ్మల్ని సర్వసత్యంలోనికి నడిపించును. ఆయన తనంతట తానే ఏమీ బోధింపక వేటిని వినునో వాటిని బోధించి సంభవింపబో సంగతులు మీకు తెలియచేయను. చూడండి అక్కడ 14లో ఆయన నా వాటిలోనివి తీసుకుని మీకు తెలియచేయను కనుక నన్ను మహింపరచు. ఇప్పుడు పరిశుద్ధాత్మ ఏలుబడిలో సంఘం ఉంది అంటే సంఘానికి యేసు ప్రభు వెళ్ళిపోయి కొత్త బాస్ వచ్చాడని అర్థం కాదు ప్రియమైన బిడ్డ, కొత్త నాయకుడు వచ్చాడని అర్థం కాదు. ఆయన ఏమంటున్నాడంటే ఆయన తనంతట తానే సొంతంగా ఏమి బోధించగా ఆయన నా వాటిలోని తీసుకుని నన్ను మహింపరచు. యేసు ప్రభు వారు చెప్తున్న మాటలు. కాబట్టి సమయాన పరిశుద్ధాత్మ అంటే మనందరిలో కూడా ఏదో లేకపోతే అర్థం కాని భాషలు మాట్లాడటం, లేకపోతే ఏదో బలంగా గంభీరంగా మాట్లాడడం అనుకుంటూ ఉంటాం. అసలు పరిశుద్ధాత్ముడు చేసే పని ఏమిటి? పరిశుద్ధాత్మ యొక్క గుణమేమిటి? అసలు పరిశుద్ధాత్మ చేసే కార్యాలు ఏమిటి? ఒక్క మాట చెప్పుకుందాం. తీతుకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 5వ వచనం చూడండి. తీతుకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 5వ వచనం నేను చదువుతున్నానండి. చూడండి, అక్కడ 198వ పేజీ, తీతుకు 3:5.
మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా తన కనికరము నేనే
మనం నీతిని అనుసరించి చేసిన క్రియల మూలంగా కాక తన కనికరం చొప్పున పునర్జన్మ సంబంధమైన స్నానం ద్వారాను పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావము కలుగజేయట ద్వారా.
పరిశుద్ధాత్మ నూతన స్వభావం మనలను రక్షించెను.
పరిశుద్ధాత్ముడు ఏం చేస్తాడంటే ఆయన పని ఏంటంటే నూతన స్వభావాన్ని కలుగు చేస్తూ ఉంటాడు. మన యొక్క నూతన స్వభావాన్ని. ఈ సమయాన ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఒక చోట ఒక నల్లటి రాయి పడి ఉండేది ప్రియమైన బిడ్డ. ఒక నల్లటి రాయి పడి ఉండేది. ఒక శిల్పి, ఒక చక్కటి చేయి తిరిగిన శిల్పకారుడు ఆ రాయిని చూశాడు. ఆ రాయి యొక్క గుణాన్ని చూసి ఆ రాయిని కొన్ని రోజుల పాటు ఆ సుత్తి శానం పట్టుకుని చాలా చెక్కడం మొదలుపెట్టాడు. దాన్ని చెక్కి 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 కొన్ని రోజులు అయ్యేటప్పటికీ చాలా అద్భుతమైన శిల్పం తయారైంది. చాలా అద్భుతమైన శిల్పం. దాన్ని చూసిన వాళ్ళందరూ కూడా వండర్ అయిపోతున్నారు. చూసిన వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోతున్నారు. అరే, ఆ శిల్పంలో జీవకళ ఉట్టిపడుతుంది. దాన్ని చూస్తూ ఉంటే అసలు ఇది బొమ్మ లేకపోతే నిజమైన రూపమా లేకపోతే నిజమైన జీవంతో ఉన్న మనిషి అని అందరూ ఆశ్చర్యపోతున్నారు. అందరూ దాంతో సెల్ఫీలు తిరుగుతున్నారు ఆ బొమ్మతోటి. అందరూ కూడా ఫోటోలు తీసుకుంటున్నారు, అందరికీ పంపిస్తున్నారు. పెద్ద క్రౌడ్ అక్కడ. ఆయన అందరూ కూడా ప్రైజ్ చేస్తున్నారు ఆ శిల్పకారుణ్ణి. ఈ ఛానల్స్ వాళ్ళు అందరూ వచ్చారనమాట. ఛానల్స్ వాళ్ళు అందరూ TV9, TV5, ABN, ETV, సాక్షి వాళ్ళు వీళ్ళందరూ వచ్చి అతను ఏం చేస్తున్నారంటే ఇంటర్వ్యూ చేస్తున్నారు ఆ శిల్పి. ఏమండి, మీరు ఇంత అద్భుతమైన శిల్పాన్ని ఎలా చెక్కగలిగారు? ఎన్ని రోజులు పట్టింది? ఏంటి మీలో ఉన్న ప్రతిభ? ఎలా చెక్కగలిగారు? ఇందులోంచి జీవకళ ఉట్టిపడుతుంది. ఎంతమంది జనం వచ్చారు ఈ శిల్పాన్ని చూడడానికి? ఏంటి దీన్ని ఎలాగ మీరు తీర్చిదిద్దారు అని అడుగుతున్నారు. అతను సింపుల్గానే అన్నాడంట, ఏం లేదు, నేను ఒక రాయి తీసుకున్నాను, ఆ రాయిలో ఉండకూడని పదార్థం అంతా చెక్కేశాను అంతే. ఉండకూడని పదార్థం, వేస్ట్ మెటీరియల్ అంతా చెక్కేశాను, ఉండవలసిన పదార్థాన్ని మాత్రం అలాగే ఉంచాను. అది ఏమైందంటే ఒక అందమైన శిల్పమైంది అని చెప్పాడంట. అందరూ కూడా అతను చూసి వండరైపోయారంట. ఈ సమయం పరిశుద్ధాత్ముడు కూడా మన పట్ల చేసే పని ఏమిటంటే ప్రియమైన బిడ్డలారా, నీలో ఉండకూడనివన్నీ చెక్కేస్తాడనమాట. నీలో ఉండకూడనివన్నీ కూడా నీలోంచి డిలీట్ చేస్తూ ఉంటూ ఉంటాడు, తొలగిస్తూ ఉంటూ ఉంటాడు అనమాట. వ్యర్థమైన స్నేహాలు నీ నుంచి తీసివేస్తూ ఉంటాడు. వ్యర్థమైన అలవాట్లు నీలోంచి దూరపరుస్తూ ఉంటూ ఉంటాడు. వ్యర్థమైన కోరికలు నీ నుంచి తీసివేస్తూ ఉంటూ ఉంటాడు. వ్యర్థమైన మాటలు నీ నుంచి తీసివేస్తూ ఉంటూ ఉంటాడు. నువ్వేవేవైతే దేవునికి ఇష్టము కాని నీలో ఉన్నాయో అవన్నీ నీలోంచి తీసివేసి నిన్ను ఒక అందమైన సుందరమైన కన్యకగా నిన్ను తీర్చిదిద్దుతాడు. అంత మాత్రమే కాదు, పరిశుద్ధాత్ముడి పనేమిటి? ఈ రోజున పెళ్ళిళ్ళు జరుగుతూ ఉంటే ఇండియాలో ఆ పెళ్లికి వెళ్లే ముందు ఆ పెళ్లి కూతురు ఒక గంట లేకపోతే ఒక 2-3 గంటలో ఎక్కడికి వెళ్ళొస్తారండి? పెళ్లి కూతురు బ్యూటీ పార్లర్కి వెళ్ళొస్తారు కదా. ఈ రోజున కామన్ అయిపోయింది. ఇదివరకు అయితే నలుగురు మొత్తం ఏమంటా ఉంటామో వాళ్ళందరూ కూడా అమ్మలక్కలు చేసేవారు. ఇప్పుడు బ్యూటీ పార్లర్. సరే, ఈ సమయాన ఆ బ్యూటీషియన్ చాలా అందమంగా ఆ అమ్మాయిని తీర్చిదిద్ది అప్పుడు ఏవేవి ఉండకూడదో, ఏవేవి ఎలా ఉండాలో ఆ పెళ్లి కుమారుడు ముందు కూర్చోబెట్టినప్పుడు అందరూ కూడా అబ్బా ఎంత బాగుంది పెళ్లి. అందరూ ఎవరిని చూస్తారు పెళ్ళిలో? మనం సోకు చేసుకుని వెళ్తాం, మనం చూడరు. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు చూస్తారు, వాళ్ళ ఈడు చూడు ఎలా ఉంది బాగుంది అంటూ ఉంటారు. ఈ సమయాన్ని కూడా మన పెళ్లి కుమారుడు ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధాత్ముడన అనబడిన బ్యూటీషియన్ నిన్ను నన్ను అందంగా చెక్కి నీలో ఉండకూడదు, నీలో ఉన్న వేస్ట్ మెటీరియల్ చెత్త చెదర అంతా నీ నుంచి తీసివేసి నేనేం చేస్తాడంటే ప్రభు అయిన యేసుక్రీస్తు అనబడిన వరుడు పక్కకి నిన్ను కూర్చోబెట్టడానికి పరిశుద్ధాత్ముడు పనిచేస్తాడు. కాబట్టి ప్రభుని యేసుక్రీస్తు ద్వారానే మన తండ్రిని కలుసుకోగలం, ప్రభుని యేసుక్రీస్తు ద్వారానే పరిశుద్ధాత్మ నడిపింపును పొందుకోగలం. తండ్రి కుమారుడు పరిశుద్ధాత్ముడు వేరు కాదు, కానీ ఈ ముగ్గురు ప్రభుని యేసుక్రీస్తుల ఐక్యం ఉన్నారు. కాబట్టి ప్రభుని యేసుక్రీస్తు త్రియేక దేవుడు కనుక మనం ఆయన ఆరాధించి పూజించి గణపరిచి ఆయన కృపకు పాత్రమే ముందుకు సాగడానికి మనందరికీ త్రియేక దేవుడు సహాయం చేసి నడిపించును గాక. ఆమేన్. సమస్త జ్ఞానకు మించిన దేవుని సమాధానము యేసు క్రీస్తు వల్ల మీ హృదయముకు తలంపులకు కావలి ఉండి నడిపించును గాక. ఆమేన్.